Hi friends, welcome to my channel Kirrak Kaka vlogs. ఏంటంటే ఫ్రెండ్స్, మా ఆవిడను థర్టీ ఫస్ట్ దావత్కు మరి పార్టీ చేసుకోవాలి, ఒక బీరు తెచ్చుకుంటా కొంచెం ఎంజాయ్ చేస్తా అని పర్మిషన్ అడిగితే ఏమంటుందో చూద్దాం. బయటికి పోయింది, ఇప్పుడు వస్తుంది. ఆమె రియాక్షన్ మాత్రం ఘోరంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఏంటంటే not allowed, కానీ పర్మిషన్ సాధిస్తాం, సాధించాలి, అది మా టార్గెట్. ఏం చే ఏమంటుంది మాట్లాడదాం, ఓకేనా? సక్సెసా? సక్సెస్ చేయడమే మన పని, సక్సెస్ వైపే మన అడుగులు. మరి ఏమవుతుందో చూద్దాం. ఓయ్ దా దా, మా పిల్లలు బిల్డింగ్ మీదకి పంపించినాం, నేనే పంపించిన. ఈమెకు ఒకటి అడగాలి అని పంపించిన. ఇట్రా హాయ్ చెప్పు,
Hi friends, welcome to my channel.
దగ్గరికి రా చెప్పు. అంత మంచిదేనా?
ఇక మంచిదంటే మనం ఎట్లా అనుకుంటే అట్లా, మంచిది అనుకుంటే మంచిదే,
దా దగ్గరకు నువ్వు మొత్తం నువ్వే కనబడుతున్నావు అంతలా.
మంచిగా లేదనుకుంటే మంచిగా లేదు.
అయితే ఒక విషయం కావాలి, ఒక విషయం చెప్పే.
చెప్పు, ఏంటి చెప్పు, చెప్తా. ఏంటిది, ఏ విషయం?
ఏమనుకుంటున్నావు చెప్పు నువ్వు.
నువ్వేమనుకుంటున్నావు నాకేం తెలుసు, ఏదైనా అడిగితే చెప్తా.
ఇప్పుడు ఏం చేయాలనే, థర్టీ ఫస్ట్ వస్తుంది కదా, మరి ఇక నేను ఇంత సుక్క ముక్క ఎంజాయ్ చేయాలి కదా.
అదంతా ఏం లేదు.
చెప్పు.
ఆహా, ముక్క అంటే వండి పెడతా కానీ సుక్క గిక్క ఏం లేదు.
నేను ఒక్కనే ఎంజాయ్ చేస్తా తెచ్చుకొని.
అయినా వద్దు, అవసరం లేదు, వద్దు
మందేసి సిందేయాలనే థర్టీ ఫస్ట్కి.
వద్దు వద్దు.
నువ్వు వద్దంటే నేను ఆగుతానానే.
అలవాటు ఉన్న వాళ్ళకైతే ఏం కాదు ఫ్రెండ్స్, నాకు అలవాటు లేదు. ఎప్పుడన్నా తాగిందంటే వామిటింగ్ చేసుకుంటాడు, అవసరమా ఎందుకు తాగి హెల్త్ పాడు చేసుకోవడం.
ఇవరాక క్లాసిక్ నా ఫ్రెండ్స్ చెప్పు. నీ అట్లా కాదే, ఇప్పుడు ఒకటే రోజు నేను మనం ఎంజాయ్ చేసేది, నేను ఎంజాయ్ చేసేది ఓకే. నాకు అసలు తా నేను ఎప్పుడన్నా తెచ్చుకొని తాగుతానా? నువ్వు అట్లానే నీకే మరి ఒక్కోసారికి ఏమవుతుంది?
ఎప్పుడు తెచ్చుకోలే ఇంతవరకు, ఎప్పుడు తాగలే.
మరి ఒక్కసారి ఎంజాయ్ చేస్తా నేను.
సరే.
సరే తీయ అంటే ఇంటికి తెచ్చుకుంటా, ఇంటికాడ తెచ్చుకొని మనం మంచిగా నిన్ను కూర్చోబెట్టుకొని పిల్లలు స్కూల్కి వచ్చే వరకు ఫినిష్ చేయాలి. లేకపోతే పిల్లలు వండుకున్న తర్వాత స్టార్ట్ చేయాలి. అంటే నేను పిల్లల ముంగట మనం ఇది చేయం ఫ్రెండ్స్. నోట్లో ఏమున్నదే మరి ఏమో సపోర్ట్ చేస్తాను పిల్లల ముంగట నేను ఎక్స్ట్రా చేయను ఫ్రెండ్స్.
ఏం లేదు.
పిల్లల ముంగట
ఒకవేళ తాగొచ్చినా కానీ
ఏందా సప్పుడు ఓకే నువ్వు చెవులా ఆను.
ఏం లేదు.
చెప్పు
ఒకవేళ తా- ఎప్పుడన్నా తాగినా కానీ పిల్లల ముంగలు ఉండడు, సపరేట్ సపరేట్ వండుకుంటాడు.
చెప్పు చెప్పవే బాలిక, నువ్వు ఏమంట
ఏం తెచ్చుకోవద్దు, ఏం తాగొద్దు,
ఇవాళకనే కదా తెచ్చుకో.
వద్దు వద్దు
ఇంటికాడ మంచిగా కూర్చొని ఎంజాయ్ చేద్దాం.
వద్దు, తాగొద్దు, నాకేమొద్దు, నువ్వు కూడా ఏం తాగొద్దు.
నీకేమన్నా కావాలి నీకేమన్నా కావాలా చెప్పు, తెత్తా.
అంతే కాకపోతే ఇంకేదైనా మంచిగా వండుకొని తినొచ్చు, మటనో చికెనో తెచ్చుకొని.
వండుకో ఉంటుంది.
ఆ,
నీకేం కావాలో చెప్పు. చికెన్ కావాలా, మటన్ కావాలా, మేక తొక్క కావాలా, గొర్రె తొక్క కావాలా, ఏ తొక్క కావాలో చెప్తే నీకు అది నాకు ఇది మంచిగా ఎంజాయ్ చేయాలా.
ఉమ్. ఆహా, అదే అందరం కలిసి తిందాం కానీ ఇది మాత్రం వద్దు.
సరేనే, నువ్వు నువ్వు మే ఏమంటారు, మటన్ తింటా అంటే నేను తెచ్చుకోను, తింటావా?
ఉమ్?
మటన్ తింటా అంటే తెచ్చుకోను.
నువ్వైతే తీసుకురా మటను.
అదేనే, నువ్వు తింటా అంటే ఏం మందు గిందు ఏం లేదు, కలిపి నీకు మటన్ వండుకొని తిందాం.
ఉమ్,
ఇవేంటంటే నాన్ వెజ్ తినేది ఫ్రెండ్స్.
ఉమ్.
నువ్వు తింటా అంటే చెప్పు, తింటావుగా?
నువ్వు మందు తెచ్చుకోవద్దు.
నీ అక్క నువ్వు చెప్పేది ఏంది? నీకు చెప్పేది మళ్ళా చెప్తావు కదా.
ఉమ్.
మందు మన్ నువ్వు తింటా అంటే మందు లేదు ఏం లేదు, మంచిగా చప చపాతి.
సరే తింటది.
నిజం చెప్పు మళ్ళీ, నిజంగా తెద్దాం.
అయ్యో, ఆహా,
ఏంటిదా?
నేను తిన్నా.
అట్లా కాదే, నువ్వు ఇప్పుడే కదా తింటా, నువ్వు తింటా, నువ్వు తిన్ నేను తిన్ నువ్వు తెచ్చుకోవద్దు మందు, నేను తింటా అంటేగా.
ఉమ్. అవును, మందు తెచ్చుకోవద్దు అన్న. మందు మటన్ ఒకటేనా? మటన్ అయితే ఇప్పుడు మటన్ అయితే అందరు తింటారు.
అదే అదేనే మందు క్యాన్సల్. నువ్వు మటన్ తింటావు కదా, మటన్ తింటా అంటే మా మటన్తోనే ఎంజాయ్ చేద్దాం, మందు క్యాన్సల్ అంటానా.
ఉమ్, ఉమ్.
తింటావుగా?
నేను మటన్ తిన్నా తినకున్నా నువ్వు మందు మాత్రం తెచ్చుకోవద్దు.
చెప్పు ఏదా గుర్తు. అట్లా మాట్లాడితే మాటలు మారితే అట్లే ఉంటాయి.
ఆ. ఉహు.
నేను ఏమంటానా, ఇప్ ఇప్పుడే కదనే నువ్వు మందు తాగకపోతే మటన్ తెచ్చుకొని తిందాం అన్నావు,
తెచ్చుకోవద్దు. తీసుకుని అందరు తిన్ మీరు తింటారు కదా, మళ్ళీ తినేటోళ్ళు తింటారు, ఎంజాయ్ చేస్తారు.
తిందాం. అదేనా ఇప్పుడు నువ్వేమన్నావు నువ్వేమన్నావు మందు లే మన్ మటన్ తీసుకొస్తే మందు నువ్వు తాగకపోతే నేను మటన్ తింటా అన్నావు.
ఉమ్. అవును.
అదే మరి నేను అనేది, తింటావు కదా?
ఉమ్. తింటా. <laughs> నువ్వు మందు తెచ్చుకోవు కదా, తింటా.
ఆహా. మటన్ ఒకటే తింటావు కదా?
ఉమ్.
నిజం చెప్పు.
నిజమంటే నాకు అలవాటు లేదు మళ్ళీ నాకు.
అలవాటు లేదు, అలవాటు అలవాటు ఇక ఎన్ని రోజులు అలవాటు ఉండదు బొమ్మ, ఎన్ని రోజులు ఉండదు అలవా అలవాటు.
ఉమ్. నాకు తినబుద్ధి కాదు అది. ఆహా, నాకు అసలు స్మెల్లే పడేది, నాకు తినబుద్ధి కాదు. నేనేం చేయాలి?
మరి ఫుల్ బాటిల్ తెచ్చుకొని తాగుతా, నీ ఇష్టం ఇక.
ఆ, బాటిల్ గిటిల్ లేదు.
Full direct full bottle.
ఆ బాటిల్ బదులు నువ్వు మట ఏది తెచ్చుకుంటే అది వండి పెడతా.
అదే నువ్వు మటన్ తింటా అంటే బాటిల్ గిటిల్ ఏం లేదు. నువ్వు మటన్ నువ్వు మటన్ గిటన్ అనకపోతే నీకు నువ్వు తినవు నువ్వు తినవు కాబట్టి బాధతో తాగుతా.
ఆహా. ఆ.
ఆ, అర్థమైందా? నువ్వు తినవు కాబట్టి బాధతో తాగుతా.
అట్లా ఏం లేదు. ఆ, ఇప్పుడు పిల్లలు ఉన్నారు కదా, మంచిగా నువ్వు పిల్లలు మంచిగా తినరు, కావాలంటే వండి పెడతా, చేసి పెడతా కానీ.
అదేనే నేనేమంటానా, మటన్ తెత్తాం అన్ నువ్వు నేను పిల్లలు తిందాం, ఇక మందు కింద ఏం లేదు, ఓకేనా?
ఉమ్, ఉమ్, ఉమ్.
నువ్వు అయినా నువ్వు మందు తెచ్చుకునేది థర్టీ ఫస్ట్ రోజు నైట్, మటన్ తెచ్చేది పొద్దున. సరే సరే.
మందే ఏం లేదు ఇక, మందు మందు తెచ్చుడు ఉండదే.
ఉమ్,
నువ్వు మటన్ తింటా అని కానీ నీ అక్క మందే జీవితంలో ముట్టకుండా అవుతుంది.
ఉమ్.
మటన్ చికెన్ తింటా అని చెప్పు, ఏం లేదు ఇక జీవితంలో బంద్ చేయమని చెప్పు. ఒక కోరిక కోరుకో, తదస్తా అని చెప్తాను నీకు. నువ్వు తిను, కానీ నేను బంద్ చేయకపోతే అడుగు.
నాకు అది అలవాటు లేదు కదా నా.
బంద్ చేయకపోతే కాదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు అలవాట్లేదు ఫ్రెండ్స్. కాకపోతే కొంచెం అప్పుడప్పుడు ఇక చుట్టాల పరు చుట్టాలప్పుడు ఏమంటారు, ఓన్లీ అకేషన్సే.
ఉమ్.
నా సొంతంగా నేను <laughs> ఇంతవరకు వైన్స్ ముంగట్టుకోలే, పైసలు ఇచ్చి ఒకటి బాటిల్ అని ఎప్పుడు అడగలే నేను. అర్థమైందా ఫ్రెండ్స్? నాకు తెలియదు అసలు ఇంతవరకు కూడా. నాకు ఆ వైన్స్ అవి ఉంటాయి కదా, హాఫ్కి ఎంత క్వార్టర్కి ఎంత ఇవి నాకు అసలు తెలియనే తెలియదు. ఓకేనా? అయితే ఏంటంటే మొత్తానికే ఇక ఈ అకేషన్లు గికేషన్లు కూడా ఏముండే, నువ్వు చికెన్ మటన్ తినుడు స్టార్ట్ చేయి, నీకు మాట ఇస్తాను భైరవ, ఏముండే ఇక థర్టీ ఫస్ట్
ఉమ్. ఉమ్. మరి నాకు అది అలవాటు లేదు కదా, ఎట్లా తినాలి అది?
మేము తింటలేమా? గట్లనే చూసి మెల్లమెల్లగా ఒక ఒక్క ఒక్క ముక్క పెట్టుకోవాలి, తినాలి అంతే.
మీరు తింటారు, నాకు అది కొంచెం అసలు ఆ స్మెల్కే నాకు ఇది అవుతుంది. ఇక మీకోసం అని వండి పెడతా.
ఏం స్మెల్ ఇప్పుడు మనసు మనసు ఇప్పుడు అందరు మనుషులు అందరు తినేటోళ్ళు ఎట్లా తింటారు గట్లనే అలవాటు చేసుకోవాలి.
ఉమ్.
చిన్న చిన్నగా స్టార్ట్ చేస్తే ఏదైనా అవుతుంది.
ఉమ్. సరే, ట్రై చేస్తాలే నేను.
సరే కాదు, పక్కా చెప్పాలి. పక్కా చెప్తే మేము కూడా మా ప్లాన్లు అనేవి మారుతాయి. థర్టీ ఫస్ట్కు ఒక మంచి మార్పుతోని మళ్ళీ ట్వంటీ ఫైవ్ స్టార్ట్ చేద్దాం.
సరే, తింటుంది.
ఇగో ఏమంటారు ఫ్రెండ్స్, మొత్తం నాకు కాళ్ళు అవి ఏమంటారు కదా, తినక బలం లేక అవుతా ఉంటుంది. ఇక మనం ఒక మనిషి హెల్త్ మంచిగా ఉండాలంటే మంచి పౌష్టికాహారం ఇవ్వాలి కదా. అందుకని చెప్పేసి తాగుడేమున్నది ఫ్రెండ్స్, మనం తాగినా ఎంజాయ్ చేయచ్చు, తాగకున్నా ఎంజాయ్ చేయచ్చు. ఏమంటారు? ఏమైంది నాన్ వెజ్ తినది అప్పుడప్పుడు తినగానే జర మనిషి బలం అనేది ఉంటుంది కదా. ఏమంటారు, కార్యాలు, పేగులు,
ఉమ్. ఉమ్. <laughs>
బోటి, ఇవన్నీ తినిపించాలి, మంచిగా ఉంచాలి. దీనికంటే ఇక ఆనందకరమైన ముచ్చటేమున్నది చెప్పు.
ఆ మటన్లు చికెన్లు వల్లే కాదు, పప్పులు, కూరగాయలు, ఫ్రూట్స్ అన్నీ తింటే కూడా ఉంటుంది కదా ఫ్రెండ్స్.
అన్నీ తినాలనే బొమ్మ.
బాయ్. ఉమ్.
కూరలు అంటే ఒక్కటే కూర కాదు.
ఉమ్.
ఇప్పుడు నువ్వు ఒక్కటే రోజు పప్పే తింటావు, రోజు ప్రతి రోజు పప్పు అనుకుని తిను.
అదే మ- ఆహా, అన్నీ తింటాం కదా మనం, కూరగాయలు, పప్పు.
ఇక నువ్వు బంద్ చేయి. ఇక మనుషులు అందరూ ఏమేమి తింటారు అన్ని తిన్ అన్ని తినాలి, అన్ని అన్నీ తిని మంచిగా ఉండాలి అంతే ఇక.
ఉమ్. ఉమ్.
అర్థమైందా?
సరే, తింటుంది నువ్వు.
నువ్వు తింటా అంటే కథం. ఇదే థర్టీ ఫస్ట్ మార్పు మనది. ఏమంటారు, టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ మార్పు, కొత్త మార్పు వచ్చింది మా ఇంట్లో అన్నట్టు.
ఉమ్. <laughs> ఉమ్, తింటా.
ఓకేనా? ఫిక్స్ కదా?
తింటా. ఉమ్.
మంచిగా చేయాలి కూరలు, కార్యం, బోటి, ఇంకా ఏమంటారు అవి ఏమంటారు కదా, లివర్లు, నువ్వు తింటే పిల్లలు కూడా మంచిగా తింటారు, వాళ్ళు మంచిగా ఉంటారు.
ఉమ్. ఉమ్.
అందరూ మంచిగా తినాలి, మంచిగా ఉండాలి. జీవితం ఒకటే జీవితం, మళ్ళా మళ్ళా రాదు.
ఉమ్.
ఓకేనా?
సరే.
థర్టీ ఫస్ట్ అన్నందుకు ఒక బీర్ అన్నది ఆగాలి చూడు మళ్ళా.
ఆగో మళ్ళీ బీర్ అంటావు.
నువ్వు తినకపోతే ఫుల్ బాటిల్ అవుతుంది.
ఆ, ఆ.
తింటావు కాబట్టి బీర్ బీరు చిన్నగా ఒక్క రెండు చుక్కలు.
ఏ ఏం లేదు, అస్సలు లేదు, ఏం లేదు.
మీ అయ్య మీ అయ్య ఫీల్ అవుతాడు, మీకు తెలియదు.
ఏ మా నాన్న ఏం కాదు.
మీ మీ అయ్య ఫీల్ అవుతాడే.
మా నాన్న ఏం ఫీల్ కాడు, ఇంకా తాగకుంటే ఇంకా మంచిది అనుకుంటాడు.
అట్లా ఇట్లా ఇంత చుక్కేసి ఇట్లా మంచిగా ఇట్లా కనబడితే అబ్బా ఖుషి ఉన్నారు రా మనోడు అని ఖుషి అయిపోతాడు.
ఏం కాదు, మా నాన్న ఏం ఫీల్ కాడు. ఉమ్. ఇంకా మంచిదిలే, తాగుడు గీగుడు అలవాటు ఏం లేదు అని ఇంకా సంతోషపడతారు మా అమ్మ మా నాన్న.
నువ్వు అలవాటు ఉంటే నువ్వు బాధపడాలి.
ఆ, ఉమ్.
నాకు ఎప్పుడోసారి అన్నప్పుడు నువ్వు ఏమంటారు, సరే okay let's do it enjoy అనాలి.
వద్దు వద్దు, ఏం వద్దు,
ఓకే తింటావు కదా పక్కా.
తింటా. ఉమ్.
నీకేం కోరిక కావాలో చెప్పుకోరు ఇప్పుడు. ఇక కోరుకో ఏ కోరిక
ఇక మానేస్తున్నావు కదా మందే మందే లేదు, కానీ ఇంకెప్పుడో ఒకసారి తాగి కూడా తాగనన్నావు కదా వెకేషన్స్కి వాటికి ఇట్లా.
ఏమో నాకు అలవాటు ఉన్నదా నీకు మా నేనే మీ మీ ఇంటికాడ
ఏడైనా సరే ఇక వద్దన్నప్పుడు అన్నీ వదిలిపెట్టేసేయాలి.
మీ అమ్మ దావత్ ఇస్తే
మా అమ్మ దావత్ ఇచ్చినా సరే మా అమ్మకు కూడా చెప్తా, ఆయన మానేసిండు అమ్మ వద్దని
సరే తింటుందట ఫ్రెండ్స్.
చెప్తా.
ఇంకా చికెన్ మటన్ ఏమంటారు లివర్ గివర్ బోటి గీటి అన్నీ తింటుందట. ఇప్పుడు ఏమంటారు అప్పుడు ఆ రోజు తింటప్పుడు కూడా ఆమె కథలు బాగా చేస్తుంది.
ఏ
ఆ వీడియో కూడా పెడదాం. ఏం జోక్ అనుకున్నావు మరి? జీవితంలో మనిషి అన్నప్పుడు మార్పు ఎప్పుడో ఒకసారి వస్తుంది, మారాలి. నేను చిన్నప్పటి నుంచి తినపోతుండే. మా అక్క ఇంటర్లో టెన్త్ అయిపోయిన తర్వాత కుసబెట్టి మంచిగా కలిపి ముద్దలు ముక్కలు మంచిగా తినిపించి అట్లా అలవాటు చేసింది. ఇప్పుడు నేను కొంచెం మంచిగా ఉన్నా, లేకపోతే గిట్ల గిట్ల ఉంటుండే.
ఉమ్.
ఓకేనా?
అవును అట్లనే ఉన్నాడు, బాగా ఉన్నాడు.
టెన్త్ క్లాసులో అది
ఉమ్.
థర్టీ ఫస్ట్ అయితే మంచిగా ఎంజాయ్ చేసుకోరు ఫ్రెండ్స్. ఎక్కువ తక్కువ లోడ్ పెట్టుకోకుర్రి, ఎక్కువ తక్కువ ఓవర్లోడ్ కాకుర్రి.
ఉమ్.
ఏమంటారు ఇద్దరు? ఓవర్లోడ్ కావద్దు చూడర్రి. మంచిగా ఎంజాయ్ అంటే ఎంజాయ్ చేయాలి అంతే. ఫ్రెండ్స్ మనం థర్టీ ఫస్ట్ ఎంజాయ్ ఎగరాలి, ఆడాలి, మంచిగా ముచ్చట్లు ఎంజాయ్ ఇట్లా ఫ్రెండ్షిప్లో మంచిగా ఉండాలి. కానీ ఇక ఎక్కువ తక్కువ తాగుడు, ఎక్కువ తక్కువ డ్రంక్ అండ్ డ్రైవ్లు, తాగి బండ్లు నడపకుర్రి ఫ్రెండ్స్. ఏడబడితే అని వండుకున్నా మంచిదే కానీ తాగి బండ్లు నడపకుర్రి. ఫస్ట్ ఆఫ్ ఆల్ తాగి బండి ముట్టకుర్రి. మంచి ప్లేస్ అరేంజ్మెంట్ చేసుకోరు ఫస్టే. బండ్లు నడుపుడు గిల్లు నడుపుడు ఏం పెట్టుకోకుర్రి, ఓకేనా?
తాగనీకే కూర్చున్నప్పుడే మంచి ప్లేస్ చూసి.
ఆడనే మంచిగా పొద్దుకే దాకా వాడిన పనుకునేటట్టు అరేంజ్మెంట్ చేసుకోర్రి. ఎంజాయ్ చేయ చెయ్యుర్రి, కాకపోతే డ్రంక్ అండ్ ఏమంటారు బండ్లను ముట్టకుర్రి, ఓకేనా?
ఉమ్. ఉమ్.
బండ్లను ముట్ట అస్సలు ముట్టకుర్రి.
అదే
బండ్లను ముట్టొద్దు, తాగడం ఎంజాయ్ చేసినాం అన్నట్టు ఉండాలి కానీ గొడవలు అట్లాంటివి ఏం చేసుకోకండి ఫ్రెండ్స్.
బండ్లను ముట్టుకోకుర్రి, గొడవలు పెట్టుకోకుర్రి. తాగినామా, థర్టీ ఫస్ట్ ఎంజాయ్ చేసినామా, హ్యాపీ న్యూ ఇయర్ చెప్పుకున్నామా, ఖతం అయిపోయిందా, బస్ కేల్ ఖతం, దుకాణం బంద్. మళ్ళా ఫస్ట్ అయిపోయి సెకండ్కే సెకండ్లో పడ్డదంటే మళ్ళీ థర్టీ మళ్ళా ట్వంటీ ఫోర్ లేదు, ట్వంటీ త్రీ లేదు, ట్వంటీ ఫైవ్ లేదు, అంత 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 నార్మలే మళ్ళా.
మన పని మనకు.
ఓకేనా ఫ్రెండ్స్, మంచిగా ఎంజాయ్ చేయరు. ఏమంటారు ఇక గంతే, ఇక బండ్లను ముట్టద్దు ఎక్కువ. తాగ మీరు తాగినప్పుడు బండ్లను ముట్టకుర్రి, నేను చెప్పేది ఇదే. ఎక్కువ తాగకుర్రి. ఏమంటారు ఇంకా మంచిగా ఉండుర్రి, మంచిగా ఎంజాయ్ చేయర్రి, ఎవరిని ఇబ్బంది పెట్టకుర్రి. ఓకేనా? బండ్లు తా ఇప్పుడు హైదరాబాద్ ఉన్న వాళ్ళు మళ్ళా ఏమైనా హైదరాబాద్లో ఉన్న వాళ్ళు అయితే ఇక తాగి రోడ్ల మీదకి వచ్చి ఏమంటారు పోలీసులకు దొరుకుతారు. చాలామంది అప్పుడు డ్రంక్ అండ్ డ్రైవ్ వేస్తారు, దొరకకుర్రి మళ్ళీ, తాగినాకనే వండుకోర్రి మళ్ళీ, ఎందుకు తిప్పలు. మా అట్లా మంచిగా ప్లాన్ చేసుకొని ఉండుర్రి, మంచిగా ఎంజాయ్ చేయర్రి, థర్టీ ఫస్ట్ ఖుషి చేసుకోర్రి. ఇక మా ఇంట్లో అయితే ఇట్లా ఈమె మంచిగా నాన్ వెజ్ తింటా అన్నది, ఎందుకంటే హెల్దీ హెల్దీగా ఉండాలంటే మనం అన్నీ తినాలి ఫ్రెండ్స్. ఓకేనా? అది నా లెక్క. ఇక నేనంటే ఇక మరి మనకు అలవాట్లేదు, ఇక ఈమె ఒక కోరిక కోరింది కాబట్టి మనం తదాస్తు అంటున్నాను ఇప్పుడు. ఓకేనా? ఎంజాయ్. ఓకే ఫ్రెండ్స్, ఇంతే వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాం. అప్పటిదాకా మీ కిరాక్ కాకా, tata, bye bye, see you, enjoy.
కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, కొత్త వచ్చిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు కూడా లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేయండి. ఓకేనా? Enjoy.
Advance happy new year.
ఇలా ట్వంటీ నైన్ కదా, ఇంకా ఎక్కడ చూసేటోళ్ళు అయితే జాగ్రత్తలు పాటించారు ఫ్రెండ్స్. తాగుబోతుల జాగ్రత్తలు పాటించారు. నేను నేను ఏమంటారు ఫ్రెండ్స్, ఇక ఈ అకేషన్స్ అప్పుడే ఉంటుంది మనది. నాకు ఇక తెలియదు, వాటి రేటు తెలియదు. నేను ఇంతవరకు ఎప్పుడు వైన్స్ కడుక్కోలే, మనకు తెలియదు. Okay ఫ్రెండ్స్,
ఇప్పుడు తెచ్చుకొని కూడా తాగలేదులే.
okay friends, tata, bye bye, see you, enjoy.
Bye friends.
పండుకో.